రామాపురం అనే చిన్న గ్రామంలో పద్మ అనే యువతి ఉండేది. ఆమె తండ్రి కిషోర్, తల్లి లక్ష్మి. ఇద్దరూ చిన్న రైతులు. ప్రతిరోజూ ఉదయాన్నే పద్మ తల్లితో కలిసి పూలతోటకు వెళ్లి మల్లెపూలు ఏరేది. ఆ పూల వాసనే వాళ్ల జీవనోపాధి. పద్మ ఎప్పుడూ నవ్వుతూ ఉండేది. కాని ఆ నవ్వులో ఒక చిన్న తాపత్రయం దాగి ఉండేది. చదువుకోవాలనే కోరిక. 10 తరగతి వరకు బాగా చదివింది. కాని తల్లిదండ్రులు ఇక సరిపోతుందమ్మా, పూల వ్యాపారం చూసుకో అని ఆపేశారు. ఒకరోజు గ్రామానికి కొత్తగా ప్రభుత్వ ఉద్యోగి సుమన్ వచ్చాడు. అతడు వ్యవసాయ శాఖలో అధికారి. రైతుల సమస్యలు వినడం, పంటల పద్ధతులు చెప్పడం అతని పనులు. ఒకరోజు మల్లెతోట వద్ద పద్మను చూసి ఆగిపోయాడు. ఈ పూలను మీరు పెంచుతున్నారా అని అడిగాడు. అవును సర్, మా అమ్మా నాన్నతో కలిసి ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించేలోపు ఏరేస్తాము అని నవ్వుతూ చెప్పింది. ఎంత మంచి వాసన ఈ మల్లెలకి, మీలాంటి వాళ్ల చేతుల్లో పుట్టిన పూలకే ఇంత జీవం ఉంటుందేమో అన్నాడు సుమన్. ఆ మాటకు పద్మ నవ్వింది. కాని మౌనంగా ఉండిపోయింది. సుమన్ దృష్టికి ఆమెలోని తెలివి తపనా తెలిసిపోయింది. తర్వాతి కొన్ని వారాలు సుమన్ గ్రామంలో రైతుల పిల్లలకు సాయంత్రం ఉచిత పాఠాలు చెప్పడం మొదలుపెట్టాడు. పద్మ కూడా వెళ్లేది. మొదట తల్లి అంగీకరించలేదు. ఆ పుస్తకాలతో బతుకు నిండుతుందా అంది. కాని పద్మ తన మల్లెపూలను అమ్మి వచ్చిన డబ్బుతో పుస్తకాలు కొనుక్కుంది. ఒక సంవత్సరం తరువాత పద్మ జిల్లా స్థాయిలో ఉత్తమ విద్యార్థిగా ఎంపికైంది. ప్రభుత్వం నుండి పుణ్యకాలం విద్యార్థి బహుమతి కూడా పొందింది. సర్టిఫికెట్ తీసుకునే వేడుకలో సుమన్ ఆమెను చూసి, నువ్వు చదువుకుంటే ఈ మల్లెపూల వాసనలాంటి వెలుగు ఈ గ్రామానికి వస్తుంది అన్నాడు. ఏళ్లు గడిచాయి. రామాపురం స్కూల్ గేట్ పక్కన ఇప్పుడొక బోర్డు ఉంది. మల్లెపూల పద్మ విద్యాలయం, వ్యవస్థాపకురాలు డాక్టర్ పద్మ కిషోర్. తన చిన్ననాటి తోట ఇప్పుడు పాఠశాల తోటగా మారింది. పిల్లలతో కలిసి పూలు ఏరుకునే పద్మ చిరునవ్వులో ఇంకా అదే మల్లెపూల వాసన ఉంది. కాని అది ఇప్పుడు ఆశల వాసన. సందేశం: చదువు అనే విత్తనం ఏ నేలలోనైనా మొలుస్తుంది. దానికోసం తపన ఉంటే చాలు.